ఒక తమ్ముడిగా మంత్రి కొండా సురేఖకు నూలుపోగుదండ వేశానని, దాన్ని బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేశారని ఫైర్ అయ్యారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. అక్క కొండా సురేఖకు జరిగిన అవమానానికి తమ్ముడుగా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నానన్నారు. కేటీఆర్, హరీష్ రావు తమ పార్టీ నేతలను కంట్రోల్ చేయాలని రఘునందన్ డిమాండ్ చేశారు. మహిళలపై అసభ్యకర పోస్టులు పెట్టి తప్పుడు ప్రచారం చేస్తే కేసులు పెట్టి కోర్టుకు ఈడుస్తామని హెచ్చరించారు రఘునందన్ రావు.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి హోదాలో శ్రీమతి కొండా సురేఖ గారు దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి నేను ఎంపీగా గెలిచిన తర్వాత, వారు మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి వస్తుంటే అక్క వేయొచ్చా అని అడిగి, అక్క మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సమస్యలు, నేతన్నల సమస్యలు, ఆ కుటుంబంలోంచి వచ్చినటువంటి అక్కవు కాబట్టి దయించి మా దుబ్బాక నేతన్నల సమస్యలు పరిష్కారం చేయక అని అడిగి ఒక అక్కకు తమ్ముడిగా వారికి నేను ఈ నూలు పోగుల దండ వేస్తే దాన్ని కూడా ఇంత సంస్కార విహీనంగా మాట్లాడుతూ నోటికి వచ్చినటువంటి మాటలు పెడుతూ ఇష్టారాజ్యంగా బిహేవ్ చేయడం అనేది బాధాకరం. ఒక సోదరిగా వారికి జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల పట్ల నూటికి నూరు శాతం విచారం వ్యక్తం చేస్తూ, తమ్ముడిగా తప్పకుండా అక్క మీకు జరిగినటువంటి అన్యాయం పట్ల ఒక వకీల్గా నూటికి నూరు శాతం మీ తరఫున నిలబడతాను. చట్ట ప్రకారం వీళ్ళందరి మీద కూడా కేసులు రిజిస్టర్ చేపిస్తాను. పెట్టింది ఎవరు? ఎంఆర్ అనేటువంటి పేరు మీద పెట్టినారు. దాని పేరు ఏముంది? భారత రాష్ట్ర సమితి. ఫోటోలు ఎవరి ఉన్నాయి? చంద్రశేఖరరావు గారి, హరీష్ రావు గారి ఉన్నాయి. రెండు అక్షరాలు ట్వీట్ చేసి హరీష్ రావు గారి చేతులు దులుపుకోవడం కాదు, మీ ఫోటోని డీపీగా పెట్టుకున్నారు. మీ ప్రమేయం లేకుండానే మీ ఫోటోని డీపీగా పెట్టుకుంటారా? కింద వచ్చిన కామెంట్లలో కూడా మెజారిటీ కామెంట్లలో మీ ఫోటోనే వాళ్ళు డీపీగా పెట్టుకొని చేస్తున్నారు. నిజంగా హరీష్ రావు గారికి ఈ విషయంలో చిత్తశుద్ధి ఉంటే, జరిగింది పొరపాటని హరీష్ రావు గారు భావిస్తే, వాళ్ళ సోషల్ మీడియా మీద హరీష్ రావు గారికి నియంత్రణ ఉంటే తీసుకొని వచ్చి వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పుండ్రి, మీ పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయండి, మేము జీతం ఇస్తలేమని చెప్పుండ్రి, ఈ ఫేస్బుక్ పేజీ మాది కాదు లేదా ఈ ట్విట్టర్ అకౌంట్ మాది కాదు అని చెప్పండి, ఈ తప్పు చేసిన ఆయన నా ఫోటో తప్పుగా వాడుకుంటున్నాడు, అతని మీద కేసు పెట్టండి, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి. మీరు కింద పెట్టినటువంటి కామెంట్స్ చూస్తే ఇందులో రకరకాల కేసీఆర్ ఫ్యాన్ మోహన కృష్ణ, సౌత్ పా తాళ్ళపల్లి, ఇట్లా మీరు పెట్టినటువంటి కామెంట్స్ అన్ని చూస్తే సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాంటి కామెంట్స్ పెట్టినారు. కాబట్టి దయచేసి ఇట్లాంటి వాళ్ళని మీరు నియంత్రించకపోతే తప్పకుండా చట్ట ప్రకారం ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం. దుబ్బాకలో పెడతాం, సిద్దిపేటలో పెడతాం, మెదక్లో పెడతాం, హైదరాబాద్లో కూడా కేసులు పెట్టిస్తాం. ఖచ్చితంగా కామెంట్స్ పెట్టిన దగ్గర హరీష్ రావు గారి ఫోటో ఉన్నా, కేసీఆర్ గారి ఫోటో ఉన్నా, ఇంకెవరి ఫోటో ఉన్నా, ఇంత దిగజారి మీ బొమ్మల్ని వాడుకుంటున్నప్పుడు మీకు కంట్రోల్ చేయడం చేత కాకపోతే తప్పకుండా మేము కంట్రోల్ చేస్తాం.